జగన్ పార్టీలో కొంతమంది కీలక నేతలు ఈ మధ్య పచ్చి నిజాలు మాట్లాడుతున్నారు. ఆత్మసాక్షికి అనుగుణంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్ వల్లే తాము దారుణంగా ఓడిపోయామంటూ చేదు నిజాలు బయటపెడుతున్నారు. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ఎన్నికల ముందు అప్పటి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేసిన హడావుడి తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆయన కూడా ఓడిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తాజాగా కేతిరెడ్డి చేస్తున్న కామెంట్లు వైసీపీ నేతలకు షాకిస్తున్నాయి. వైసీపీ అధినేత జగన్కు ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి షాకివ్వబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. అసెంబ్లీ ఎన్నికల్లో కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఓడిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. గెలిచింది పదకొండు మందే అయినా వైసీపీ విన్నింగ్ టీంలో కేతిరెడ్డి లేకపోవడం ఆయన అభిమానుల్ని షాక్కు గురిచేసింది. ప్రజల్లో నిత్యం ఉండి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ ఉండే తాను ఓడిపోవడమేంటని కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి జగన్పై తీవ్రస్థాయి విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అంతవరకు బాగానే ఉన్న చంద్రబాబుపై అప్పుడే విమర్శలు చేయవద్దంటున్నారు. కర్ణుడి చావుకి వంద కారణాలన్నట్లు వైసీపీ ఘోర ఓటమికి కారణాలున్నాయి. అన్నిటికంటే మూల కారణం జగన్ అని ఆయన పార్టీ నేతలే కుండబద్దలు కొడుతున్నారు. అన్నింటిలోకి జగన్ చేసిన ఘోర తప్పిదం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను రెచ్చగొట్టడం, ఆయన చరిష్మాను తక్కువ చేసి చూడటం, కొరివితో తలగొక్కున్నట్టు అయిందన్నారు కేతిరెడ్డి. ఈ విషయాన్ని తమ పార్టీ నేతలు ఇప్పటికైనా గ్రహించాలని ఆయన హితవు పలికారు. కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి సైతం ఇటీవల వరుసగా జగన్పై విమర్శలు చేసుకుంటూ వెళుతున్నారు. మాజీ సీఎం ys jagan అప్పట్లో నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీలు అని పదే పదే ప్రచారం చేయడంతో మిగతా వర్గాలు వైసీపీకి దూరమయ్యాయని కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అభిప్రాయపడ్డారు. ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేసినా ఓడిపోవడం దారుణమన్నారు. ఈయన కామెంట్స్ చూసి జనాలు ఆయన పార్టీని వీడే ఆలోచన ఉందా? పార్టీని వీడితే ఏ పార్టీలో చేరతారు? ys jagan మనస్తత్వం తెలిసి కూడా ఆయన విమర్శలకు సిద్ధమవుతున్నారంటే కేతిరెడ్డి రాజకీయంగా తెగించినట్లే కనబడుతోంది. పార్టీ తనపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలనే ఆయన ఈ రకమైన కామెంట్ చేస్తున్నారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. తాజాగా జగన్ ప్రస్తుత ప్రభుత్వంపై చేస్తున్న విమర్శలను కూడా తప్పుబట్టారు. మనం మొత్తం అప్పులు చేసి ఒక్క ఏడాది కూడా టైం ఇవ్వకుండా వాళ్ల మీద పడితే ఎలా అంటూ ప్రశ్నించారు. వాళ్లకి సంపద సృష్టికి టైం ఇవ్వాలి కదా అని అన్నారు. ఒక్క ఏడాది కూడా ఆగలేరా, ఇదేమి రాజకీయమంటూ జగన్పై కేతిరెడ్డి నేరుగా విమర్శలకు దిగడం సొంత పార్టీ నేతలకే మింగుడు పడడం లేదు. దీనికి తోడు కేతిరెడ్డి వైసీపీకి బైబై చెప్పడం ఖాయమని అంతా మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ రాజీనామా చేస్తే ఆయన ఏ పార్టీలో చేరుతారనేది ఆసక్తిగా మారింది. ప్రభుత్వం అనేది పాలన చేయాలి కానీ వ్యాపారం చేయకూడదు. ఇసుక, మద్యం వ్యాపారాలు ప్రభుత్వం కాకుండా థర్డు పార్టీ చేయాలి. ఈ రెండు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన పెద్ద తప్పులు. వీటి వల్లనే చెడ్డ పేరు మూటగట్టుకున్నామనే అపవాదు ఉంది. మేము చేసిన తప్పులే TDP కూటమి ప్రభుత్వం చేస్తోంది. ఇక హామీల అమలు గురించి కూడా ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలి. రెండు నెలలకే గగ్గోలు పెట్టాల్సిన పనిలేదన్నారు వెంకట్రామిరెడ్డి. మొత్తం మీద జగన్ పార్టీలో కేతిరెడ్డి వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి, కలకలం రేపుతున్నాయి, కలకలం